అండి అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా chutney ప్రీమిక్స్ పౌడర్ని అయితే తయారు చేసుకుందామండి. నేను చూపించే chutney powder వచ్చేసి ఫ్రిడ్జ్లో 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటుంది. బయట అయితే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుందండి. ప్రాసెస్ చాలా ఈజీ. అప్పటికప్పుడు టెన్షన్ పడడం కన్నా ముందే చేసి పెట్టుకోవడం వల్ల ఇన్స్టెంట్గా అయిపోతుంది. అంతేకాకుండా మనకు టెన్షన్ కూడా ఉండదు. చాలా ఈజీ ప్రాసెస్ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కలిపేసుకోవచ్చు అప్పటికప్పుడు కావాలి అనుకుంటే. కాబట్టి ముందే దీన్ని చేసి పెట్టుకోండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ ఎక్కువ అయితే వేసుకోకండి, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇందులో 2 కప్పులు పల్లీలను అయితే వేసుకోండి. పల్లీలను బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. చిన్న సైజు అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. 1 స్పూన్ పచ్చెనపప్పును కూడా వేసేసుకొని బాగా వేపుకోవాలండి. అల్లం పచ్చెనపప్పు వేగాలండి. అవి వేగాక ఇందులోనే పచ్చిమిర్చిని అయితే వేసేసుకోండి. మన స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలండి. కావాలి అంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి వేసి ట్రై చేయండి. పచ్చిమిర్చి కూడా వేగాక మినపప్పును అయితే వేసుకోండి. మినపప్పు 1 స్పూన్ మినపప్పు అయితే వేసుకోండి. మినపప్పు కూడా బాగా వేగాలండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఇందులోనే 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. బాగా వేపుకోవాలండి. పల్లీలు అస్సలు మాడనివ్వకండి. పల్లీలు మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. మంటని బాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. టైం పడుతుంది, కానీ టైం తీసుకునే వేపుకోండి. ఇందులో కొంచెం కరివేపాకునైతే వేసుకోవాలండి. కరివేపాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, chutney బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్తోని. అలాగే పిల్లలకు కూడా మంచిదండి. మామూలుగా కరివేపాకునైతే పిల్లలు తీసి పక్కన పడేస్తారండి. ఇలా వేయడం వల్ల పిల్లలు అనేది ఈజీగా తినేస్తారు. ఇందులోనే పుట్నాల పప్పును కూడా వేసుకోండి. 1 కప్పు పుట్నాల పప్పునైతే వేసుకోండి. అదే వేపిన శనగపప్పును కూడా వేసుకోండి. 2 కప్పుల పల్లీలకి 1 కప్పు పుట్నాల పప్పు అయితే సరిపోతుందండి. ఇవి కూడా వేసి ఒక 3 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. మొత్తం వేగిపోయాక బాగా చల్లారనివ్వండి. ఇందులోనే సాల్ట్ని కూడా వేసేయండి రుచికి తగ్గట్టు. సాల్ట్ కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలండి, మొత్తం అంతా పట్టేంత వరకుని. అంతేనండి, వేపుకోవడం అయితే అయిపోయింది. ఇది బాగా చల్లారాలండి. చల్లారితేనే పొడి అనేది మనకు పొడి పొడిగా వస్తుంది, లేదంటే ఉండలుగా ఉన్నట్టు ఉంటుంది. కాబట్టి ఇవి బాగా చల్లారాకనే మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇందులో వాటర్ అయితే అస్సలు వేయకండి. వాటర్ చుక్క కూడా లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనకు స్టోర్ ఉండాలంటే వాటర్ అనేది ఉండకూడదండి. కాబట్టి చూసుకొని మిక్సీ అయితే వేసుకోండి.
మిక్సీ అయితే ఒకసారి వేసేయకండి, ఆగి ఆగి కలుపుతా వేసుకోండి, లేదంటే గట్టిగా అయిపోతుంది. కాబట్టి మిక్సీ వేసేటప్పుడు కలుపుతూ మిక్సీ వేసుకోండి. పొడి అనేది కొంచెం మెత్తగా చేసుకోండి, ఎందుకంటే మనం చేసేది chutney కాబట్టి. అలా చేసుకున్న పొడిని చల్లారాక మాత్రమే స్టోర్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకుంటే పొడి అనేది పాడైపోతుంది. కాబట్టి స్టోర్ చేసుకునేటప్పుడు బాగా చల్లారాక ఏదైనా డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం పొడిని తీసుకుని అందులో వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుందండి. మనకి గట్టిగా కావాలంటే గట్టిగా కలుపుకోవచ్చండి, లేదు పలచగా కావాలంటే పలచగా కలుపుకోవచ్చు, మన ఇష్టం. మనం తినే దానిని బట్టి కలుపుకుంటే సరిపోతుందండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, వాటిని కూడా చూసేయండి. ఇలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా chutney ని అయితే కలిపేసుకోవచ్చండి. కేవలం ఒక్క నిమిషంలో అయితే కలిపేసుకోవచ్చు. మీకు కూడా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా ట్రై చేసి టైంని అయితే సేవ్ చేసుకోండి. అంతేనండి వీడియో.